కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఈ సీజన్లో మనలో చాలా మందికి డెంగీ భయం పట్టుకుంటుంది. డెంగీ జ్వరం అంటువ్యాధని, అది ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుందని కూడా నమ్ముతారు. మరి నిజంగా డెంగీ జ్వరం అంటువ్యాధ? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
డెంగీ వైరస్ అంటువ్యాధి కాదు, కాకపోతే ఇది దోమ ద్వారా ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి సంక్రమిస్తుంది. ట్యూబర్క్యులోసిస్ లాగా, ఫ్లూ లాగా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఇది ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి సోకదు. అదేవిధంగా వారి మంచాలు కానివ్వండి, వారి కంచాలు కానివ్వండి, వారి గ్లాసులు కానివ్వండి వాడినప్పుడు మనకు డెంగీ వైరస్ వచ్చే అవకాశం లేదు. కేవలం డెంగీ వైరస్ ఉన్న వ్యక్తిని కుట్టిన దోమ మనల్ని కుడితే మనకు డెంగీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా మీకోసం. గుంటూరు నుంచి శ్యామల ఇలా రాశారండి. మా అమ్మాయి వయసు తొమ్మిది సంవత్సరాలు, రజస్వల అయ్యింది. ఇంత చిన్న వయసులో అయితే మానసికంగా శారీరకంగా చాలా సమస్యలున్నాయని అంటున్నారు. నిజమేనా? వాటిని ఎలా ఎదుర్కోవాలి? దానికి తల్లిగా నేనేం చేయాలి చెప్పండి అంటూ రాశారు.
శ్యామల గారు, మీ అమ్మాయి తొమ్మిది ఏళ్ల వయసులో రజస్వలైందని రాశారమ్మా. ఎనిమిది ఏళ్ల కంటే కూడాను చిన్న వయసులో అయితేనే మేము ప్రి ప్రికాషన్స్ ప్యూబర్టీ అంటాము. తొమ్మిదేళ్ల వయసు తర్వాత అయితే అది ప్రికాషన్స్ ప్యూబర్టీ కాదు. నిజమే, చాలా చిన్నపిల్ల, మానసికంగా పెద్ద ఎదుగుదల ఉండదు, కానీ శారీరకంగా ఎదుగుదల ఉంటుంది. మీరు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బహిష్టు అనేది సహజంగా స్త్రీలలో జరిగే ఒక ప్రక్రియ, దాని గురించి భయపడవలసిన అవసరం లేదని చెప్పడము. అలాగే ఈ సమయంలో వాళ్ళకి మానసికంగా కూడాను చాలా ఆందోళన ఉంటుంది. తర్వాత అబ్బాయిలను చూస్తే ఒక విధమైన ఆకర్షణ కలగొచ్చు. కాబట్టి వీటన్నిటి గురించి కూడా మీరు వాళ్ళతో విడమర్చి చెప్పాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు చెప్పలేకపోతే గనక మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైనా ఉంటే గనక వాళ్ళ దగ్గరికి ఈ అమ్మాయిని తీసుకెళ్తే వాళ్ళు ఇవన్నీ విడమర్చి చెప్తారండి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని ఉంటాయి. ఇప్పుడు మనం చాలా మటుకు పేపర్లో చదువుతున్నామండి, పిల్లల్ని ఎలా లొంగ తీసుకుంటున్నారు, కొంతమంది కొన్నిసార్లు టీచర్లు కూడా చేస్తున్నారు ఈ పనులు. కాబట్టి అలాంటివన్నీ కాకుండా ఆపాలంటే పిల్లలు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఒకవేళ అలాంటివి ఏదన్నా మొదలైతే కనుక వెంటనే మీకు చెప్పాల్సిన అవసరము, ఇవన్నీ కూడా మీరు విడమర్చి చెప్పాల్సి ఉంటుందండి. పిల్లలతో మీరు స్నేహంగా ఉండాల్సి వస్తుంది. తల్లిగా మీ బాధ్యత స్నేహంగా ఉండేది కూడానండి. కాబట్టి దీంతో పాటు వాళ్ళు మీకు ఇవన్నీ కూడాను బాగా చెప్పగలరు, మీకు వాళ్ళ వాళ్ళ రహస్యాలు మీతో పంచుకోగలరు అన్నటువంటి మీ ధైర్యాన్ని మీరు ఇవ్వగలిగితే కనుక పిల్లలు ప్రతిదీ కూడా మీతో చెప్తారండి. ఎటువంటి అనర్థాలు రాకుండా కాపాడొచ్చండి.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఒక చిన్ని చిట్కా చూద్దాం.
చేదు కాకరకాయకు మధుమేహాన్ని అదుపులో ఉంచే గుణం ఉంది. మధుమేహంతో బాధపడుతున్నప్పుడు తరచూ చేదు కాకరకాయను ఏదో ఒక రూపంలో తీసుకోవడాన్ని ఒక అలవాటుగా మార్చుకోండి. మధుమేహం చక్కగా అదుపులో ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.